మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగులకు ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్నికలకు ముందు ప్రకటించారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా అరవై రోజులు కావస్తుంది. ఇప్పటికే నోటిఫికేషన్ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉపాధ్యాయుల బదిలీలకి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రాసెస్ కొనసాగుతుంది. తాజాగా పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్ నియామకానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు కూడా కొద్దిసేపటి క్రితమే ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో ప్రస్తుతానికి ఇరవై వేల మంది పోలీసులు వివిధ విభాగాల్లో అవసరం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వీటికి సంబంధించి విధి విధానాలను, మరి పోలీస్ నియామకాలకు సంబంధించి ఎంపిక ఏ విధంగా ఉండాలి, వయోపరిమితి అంటే ఏ ఏజ్ వరకు పిల్లల్ని విద్యార్థుల్ని నిరుద్యోగులకి సడలింపు ఇవ్వాలి, అదేవిధంగా ఇరవై వేల పోస్టులు అత్యవసరంగా పోలీసు సిబ్బంది అవసరం ఉన్న నేపథ్యంలో ఎంతమందికి తొలి విడతగా నోటిఫికేషన్ ఇవ్వాలి, దశల వారీగా ఇవ్వాలా అనే దాని మీద కూడా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, డీజీపీ గారు, పోలీస్ ఉన్నతాధికారులు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ చైర్మన్ వీళ్ళంతా కూడా సంప్రదింపు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. మరి త్వరలోనే బహుశా ఇవాళ రేపట్లోనే రెండు మూడు రోజుల్లోనే పోలీస్ నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున కసరత్తు స్టార్ట్ చేసింది ఆల్రెడీ. బహుశా రెండు మూడు రోజుల్లో అధికారికంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఒక ఆగస్టు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక శుభవార్తలుగా ప్రకటించే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య దశల వారీగా పరిష్కరించే దిశగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనేది మరి నోటిఫికేషన్ బట్టి స్పష్టమవుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.